హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో హోమ్ మేడ్ చాక్లెట్ అంటే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ కలపకుండా మన ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు చాక్లెట్ని. దీనికోసం అయితే నేను ముందుగా 100 గ్రాముల బాదం తీసుకున్నాను. వీటిని ఏదైనా బౌల్లో వేసి స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆల్మండ్ సైజ్ పెద్దగా ఉంటాయి కాబట్టి హై ఫ్లేమ్లో పెడితే బయట మాడిపోతాయి కానీ లోపల వరకు ఫ్రై అవ్వవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వడం కోసం వేరే ప్లేట్లోకి మారుస్తున్నాను. ఇలా ఆల్మండ్స్ అన్నీ పూర్తిగా చల్లారాక ఏదైనా మిక్సర్ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ ఆల్మండ్స్ని గ్రైండ్ చేసుకున్నాక మనకి పౌడర్ ఇలా వస్తుంది. వీటిని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఈ ఆల్మండ్ పౌడర్కి ఈక్వల్ క్వాంటిటీ బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు ఆల్మండ్ పౌడర్కి ఒక కప్పు బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వాటర్ వేయాలి. అలాగే దీనిలో కొంచెం యాలకుల పొడి వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి బాగా కలుపుతూ మరగనివ్వాలి. బెల్లం మొత్తం ఇలా దగ్గరగా మరిగి తీగపాకం వచ్చాక దీనిలో మనం చేసుకున్న ఆల్మండ్ పౌడర్ని వేసి మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లోలో పెట్టి ఇలా కలుపుతూ ఉంటే ఒక్క నిమిషంకే చిక్కగా అయిపోతుంది చూడండి. ఇప్పుడు దీన్ని నీట్గా ఒక నిమిషం పాటు ఎటువంటి ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మొత్తం చక్కగా కలిపాక దీన్ని ఏదైనా ప్లేట్లో వేసుకోవాలి చల్లారక ముందే. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనకు కావాల్సిన థిక్నెస్ చూసుకొని ఇలా ప్లేట్లో స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మనకి నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. మొత్తం కట్ చేసిన తర్వాత లాస్ట్లో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ పిస్తా, కాజు, ఆల్మండ్స్ ఇలా నచ్చినవి స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని 1 అవర్ పాటు పక్కన పెట్టేస్తే ఆల్మండ్ చాక్లెట్స్ అయితే రెడీ అయిపోతాయి. పిల్లలకి మనం బయట కొనే రకరకాల చాక్లెట్స్ కంటే ఎంతో రుచిగా మరెంతో ఆరోగ్యంగా ఉండే ఈ హోమ్ మేడ్ ఆల్మండ్ చాక్లెట్స్ని మీకు కూడా నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Bye bye.